ఇక్కడ మీకు హనుమంతుడు అనగా ఆంజనేయుడు గురించి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తి వివరణ తెలుగులో అందజేస్తున్నాను. ఇది పురాణాలను ఆధారంగా తీసుకొని రూపొందించబడింది. ముఖ్యంగా రామాయణం, మహాభారతం మరియు ఇతర hanuman సంబంధిత పురాణ గ్రంథాలను ఆధారంగా తీసుకున్నాం. మొదట హనుమంతుని పూర్తి కథ, జననం నుండి శాశ్వత సేవ దాకా. ముందుగా దివ్య జననం. హనుమంతుడు వాయుదేవుని ఆశీస్సులతో జన్మించిన వానర వీరుడు. తన తల్లి పేరు అంజనా దేవత. పూర్వం స్వర్గంలో అప్సర అయిన అంజన శాపం వల్ల భూమిపై జన్మించింది. ఆయన తండ్రి కేశరి, వానరుల్లో అధిపతి. వాయుదేవుడు. పవనదేవుడు అంజనకు దివ్యమైన ప్రసాదాన్ని ఇచ్చి ఆమె గర్భంలో హనుమంతుణ్ణి స్థాపించాడు. హనుమంతుడికి వచ్చిన పేర్లు: ఆంజనేయుడు తల్లి అంజన నుంచి వచ్చింది. వాయుపుత్రుడు పవన్దేవుని వల్ల వచ్చిన పేరు. మారుతి వాయువు యొక్క మరొక పేరు. బజరంగబలి బలాన్ని సూచించే పేరు. రామభక్త hanuman రాముని పరమభక్తుడు. నెక్స్ట్ బాల్యకథలు. హనుమంతుడు చిన్ననాటే చాలా శక్తివంతుడు మరియు విచిత్రమైన గుణాల కలవాడు. ఒకరోజు సూర్యుణ్ణి పండుగా భావించి అతన్ని తినడానికి ఆకాశంలో దూకాడు. ఈ విషయం చూసిన ఇంద్రుడు వజ్రాయుధంతో అతన్ని కొట్టగా హనుమంతుణ్ణి నోటికి గాయమైంది. అందుకే అతడికి హనుమంతుడు అని పేరు వచ్చింది. ఓకే. వాయుదేవుడు కోపంతో గాలిని ఎక్కడికి ప్రవేశించిన పోవడంతో దేవతలు భయపడి హనుమంతునికి బల, బుద్ధి, చిరంజీవత్వం వంటి అనేక వరాలు ఇచ్చారు. హనుమంతుడి అహంకారాన్ని తగ్గించేందుకు ఒక ముని అతని శక్తిని మర్చిపోయేలా శాపం ఇచ్చాడు. ఇది అవసరమైనప్పుడు గుర్తుకు వస్తుంది. మూడో అధ్యాయం. రాముణ్ణి కలుసుకోవడం ఎలా చేశాడు హనుమంతుడు? హనుమంతుడు సుగ్రీవుని మంత్రిగా ఉండే సమయంలో సీతాదేవిని వెతికే రాముడు మరియు లక్ష్మణులు అరణ్యంలో వస్తారు. బ్రాహ్మణ వేషంలో హనుమంతుడు రాముణ్ణి కలుస్తాడు. రాముని మహత్యాన్ని తెలుసుకొని జీవితాంతం రామభక్తుడుగా ఉంటాడు.
నాలుగో అధ్యాయం. సీతమ్మ వెతుకుట. సీతాదేవిని రావణుడు అపహరించిన తర్వాత హనుమంతుడు ఆమెను వెతకడానికి బయలుదేరాడు. ఆయన ఒకే లీపుతో సముద్రాన్ని దాటి లంకకు చేరతాడు. అక్కడ అశోకవనంలో సీతాదేవిని కనుగొంటాడు. రాముని ఉంగరాన్ని ఆమెకు ఇస్తాడు. రావణ్ణి భయపెట్టడానికి లంకకు అగ్ని చూపించి దగ్ధం చేస్తాడు. ఐదో అధ్యాయం. రామ-రావణ యుద్ధంలో పాత్ర. రామ-రావణ యుద్ధంలో హనుమంతుడి అత్యంత కీలక పాత్ర పోషిస్తాడు. లక్ష్మణుడు శక్తి ఆయుధంతో మూర్ఛపడిపోయినప్పుడు హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవిని బూటితో పర్వతాన్నే మోసుకొస్తాడు. హనుమంతుడి చాతుర్యం వల్లనే సేతుబంధనం, రామసేతు కూడా పూర్తవుతుంది. రావణుని కుమారుడు అక్షయ్ కుమారుణ్ణి హనుమంతుడు యుద్ధంలో సంహరిస్తాడు. ఆరో అధ్యాయం. రామపట్టాభిషేకం ఎలా జరిగింది అండ్ రామపట్టాభిషేకం తర్వాత ఏం జరిగింది? రామపట్టాభిషేకం తర్వాత సీతాదేవి హనుమంతుడికి ముత్యాల హారాన్ని ఇస్తుంది. కానీ హనుమంతుడు అందులో రాముని పేరు లేదని గమనించి దాన్ని విసిరిగొడతాడు. రాముని నామమే తనకు అన్నీ అని చెబుతాడు. రాముడు తానే ముక్తిని ప్రసాదిస్తానని చెప్పిన హనుమంతుడు ముక్తికి అక్కర్లేదని, తనకైతే రాముని సేవే పరమ లక్ష్యం అని చెప్పాడు. ఏడో అధ్యాయం. చిరంజీవిగా హనుమంతుడు. హనుమంతుడు చిరంజీవి అంటే శాశ్వత జీవి, ఇప్పటికీ భూమిపై ఉన్నాడు అని నమ్ముతారు. ఆయనకు భక్తి, బలం, విజయం, నిర్భయతలను కోరే భక్తులు ప్రణమిస్తారు. శనివారం మరియు మంగళవారం రోజుల్లో ప్రత్యేకంగా హనుమంతుణ్ణి ఆరాధిస్తారు. hanuman chalisa, సుందరాకాండ పఠనం హనుమంతుణ్ణి ఆశీస్సులు పొందేందుకు ప్రసిద్ధి.
ఎనిమిదో అధ్యాయం. మహాభారతంలో హనుమంతుడు. మహాభారతంలో భీముడు అనగా వాయుదేవుని మరొక కుమారుడు హనుమంతుణ్ణి కలుస్తాడు. భీముడి గర్వాన్ని త్రుంచుతూ తన ఎంతటి శక్తిశాలిని చూపిస్తాడు. అర్జునుడు రథంపై హనుమంతుణ్ణి పతాకంగా అవతరించి రామనామాన్ని రక్షణగా నిలిపాడు. తొమ్మిదో అధ్యాయం. నేటి కాలంలో హనుమంతుడి ఉపాసన. భారతదేశంలో ప్రతి ఊరిలో hanuman మందిరం ఉంటుంది. ఆయనను వీరత్వానికి, భక్తికి, శక్తికి సూచికగా భావిస్తారు. hanuman జయంతి పండుగను గ్రాండ్గా జరుపుకుంటారు. ఆయనను ప్రార్థించిన వారు బాధలు, భయాలు, దుష్టశక్తుల నుండి విముక్తి పొందుతారు. ముగింపు. హనుమంతుడు భక్తులకు ఆత్మవిశ్వాసం, ధైర్యం, రామనామ శక్తి, స్వార్థరహిత సేవ అనే నాలుగు మూల్యాలను నేర్పించే దేవుడు. ఇది పూర్తి కథ. మీరు దీనిని PDF లేదా వాల్ పోస్టర్ లా కావాలంటే చెప్పండి.